Hello friends, welcome back to our channel. వృద్ధుని వివాహం చేసుకోవడం వల్ల స్త్రీ జీవితకాలం తగ్గిపోతుంది. కానీ చిన్న భర్తను కలిగి ఉండటం వల్ల అది మరింత తగ్గిపోతుందని అధ్యయనం కనుగొంది. ఏదేమైనప్పటికీ తన భర్త కంటే ఏడు మరియు తొమ్మిదేళ్ల మధ్య ఉన్న స్త్రీ మరణాల రేటు అదే వయసులో ఉన్న వ్యక్తితో పోలిస్తే ఇరవై శాతం ఎక్కువ. అరవై లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పెద్దలలో పది మందిలో కనీసం తొమ్మిది మంది వివాహం చేసుకున్నారు. ప్రత్యేకంగా అరవై నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల పురుషులు తొంభై ఒక్క శాతం మరియు స్త్రీలలో తొంభై రెండు శాతం మరియు డెబ్బై లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులు మరియు స్త్రీలలో తొంభై ఐదు శాతం మంది వివాహం చేసుకున్నారు. ఈ అంచనాలు పదిహేను లేదా అంతకంటే ఎక్కువ వయసు గల పురుషులందరిది మరియు స్త్రీలు కంటే చాలా ఎక్కువ. యాభై ఏళ్ల వ్యక్తి ఇరవై మూడేళ్ల చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. భర్త భార్యను మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నట్లు తరచూ వార్తలు వస్తూ ఉంటాయి. అయితే ఓ భర్త తన భార్య అంగీకారంతో మరో పెళ్లి చేసుకున్నాడని, తమాషా ఏంటంటే పెళ్లికి సగం జీవితం గడిచిపోయిందని, అలాంటి పరిస్థితుల్లో మళ్లీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడని ఎప్పుడైనా అనుకున్నారా? ఈ కేసు జార్ఖండ్లోని రాజ్నగర్ జిల్లాలో ఉంది. అరవై ఏళ్ల వ్యక్తి తనకంటే ఇరవై మూడేళ్లు చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కొడుకు ఇలా అడుగు పెట్టాడన్న కోరిక ఆ ముసలావిడిలో పెరిగింది. ఆ వ్యక్తి పేరు లాల్ మోహన్. అతని మొదటి వివాహం ముప్పై సంవత్సరాల క్రితం సరళ మహతోతో జరిగింది. లాల్ మోహన్కు సరళ నుంచి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారిలో ఒక కుమార్తె వివాహం చేసుకుంది. లాల్ మోహన్ తన మొదటి భార్య నుంచి కొడుకును పొందలేకపోవడంతో అతడు మళ్లీ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు లాల్ మోహన్ చైతి మహతోను వివాహం చేసుకున్నాడు. ఈ వివాహానికి లాల్ మోహన్ మొదటి భార్య కూడా అంగీకారం తెలిపింది. సామాజిక కార్యకర్త రామరతన్ ప్రకారం దంపతులకు కొడుకు పుట్టలేదు. అందుకే భార్యాభర్తలు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ అపూర్వ వివాహాన్ని చూసేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు భీంకండకు చేరుకున్నారు. దీంతో ఆలయంలో పెద్ద ఎత్తున జనం గుమికూడారు. అదే సమయంలో వృద్ధుడి రెండో భార్య చైతి కూడా పెళ్లితో సంతోషంగా ఉంది. పూర్తి భక్తితో భార్య అనే ధర్మాన్ని అనుసరిస్తానని చెప్పింది. కొన్నాళ్ళు గడిచినా కొడుకు లేకపోయినా ఇద్దరూ కలిసి నిర్ణయించుకున్నారు. మరియు లాల్ మోహన్ మహతో మళ్లీ పెళ్లి చేసుకోవడానికి అంగీకరించారు. ఇదే సమయంలో చైతే మహతో కూడా వివాహంతో సంతోషంగా ఉంది మరియు తన కుటుంబ జీవితాన్ని సంతోషంగా గడపాలని కోరుకుంటున్నట్లు చెప్పింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.